హాయ్ ఫ్రెండ్స్, మనము ఈ వారం వచ్చేసి పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ఈ వారము ఆవుల రేట్లు, పాడి సూడి ఆవుల రేట్లు అయితే అడిగి కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఇక్కడ మనకు హోలిస్టను, HF cross, ఇటు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. హెవీ ఆవులు. రేట్ అయితే ఎంత చెప్తారో మరి అడిగి చూద్దాము రైతును. చూశారు కదా, చాలా హెవీ ఆవులు. ఏం చెప్తున్నారన్నా ఇది HF? 80,000. 80,000 అయితే చెప్తున్నాడు రేటు. పాలు ఎంత ఉండేదినా?
9 లీటర్లు.
ఇప్పుడు సూలుతో ఉంది. పూటకు 9 లీటర్లు. అది పూటకు 9 లీటర్లు అయితే చెప్తున్నాడు. ఇది హోలిస్టను?
అది రెండు బోలు దూడ.
ఇది రెండు బళ్ళ దూడ, ఇంకా ఈనలే. ఇది ఎంత చెప్పినావు?
1,05,000.
1,05,000. ఈ ఊరేనా? నంబర్ చెప్పు నీది.
944.
944.
0.
0.
79.
79.
87.
87.
51.
51. పుంగనూరే. అదే అనమాట. కావాలంటే ఎవరన్నా రైతుకు కాంటాక్ట్ కాండి. ఓకే, ఇంకొన్ని అయితే ఉన్నాయి. ఇవి ఆవులు అయితే ఉంటాయి అన్నమాట. నమస్తే బ్రదర్. బాగుండ బా. చూసారు కదా, అశు డైరీ ఫారంలో వచ్చేసి చాలా హెవీ బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి. ఏం చాలా జంప్ ఉంది కదా బా ఇది ఆవు. ఆ? చూడు, ఆవు చాలా పొడవు ఉంది. చూశారు కదా, చాలా హెవీ ఆవు. చూశారు కదా, చాలా లాంగ్ అయితే ఉంది. చూశారు కదా, చాలా HF breed, మంచి బ్రీడ్ అనమాట. ఏం చెప్పినారు ఇది బ్రదర్? 1,05,000. పాలు?
పాలు 10 పైన, 10 గ్యారెంటీ.
10 లీటర్లు గ్యారంటీ. అది రోజు మీద 20 లీటర్లు అయితే పిండుతాయని చెప్తున్నాడు. చూశారు కదా, సంకా సన్నంతా కూడా బాగా అయితే ఉన్నాయి. ఎన్ని అయితే ఇప్పుడు? మూడోది. అది అశు డైరీ ఫారమే కదా?
మాదే.
అది బ్రదర్ దగ్గర అయితే మన ఈ వీడియోలు కూడా పెడతాను ఎప్పుడు కూడా. ఓకే, సర్లే. ఇంకా ఉన్నాయా మనకి? తీసినాడా? సేల్ అయిపోయినాయి కదా. అంతే. సరే.
నిన్న లోడింగ్.
ఆ?
నిన్న లోడింగ్.
సరే, ఓకేలే. చూసారు కదా, చాలా హెవీగా ఉంది. సర్లే బ్రదర్. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడెడ్ జెర్సీ ఆవులు అయితే బాగున్నాయి. సంకా సన్నంతా కూడా చాలా హెవీగా ఉన్నాయి. ఇవి కూడా చూసారు కదా. ఏం చెప్తారు నాది HF?
85,000. పాలు పూటకు 10-10 లీటర్లు. ఎన్నో ఈత ఇప్పుడు? ఇప్పుడు రెండో ఈత. ఇది వచ్చి రెండో ఈత అని చెప్తున్నాడు. జెర్సీ కూడా ఆవు బాగానే ఉంది. ఇది జెర్సీ ఎంత? ఆరు పళ్ళతో ఉంది. 75,000. ఇది వచ్చి 75,000 చెప్తున్నాడు. ఆరు అంటే ఇప్పుడు తరపు, ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఈత. ఆరు పళ్ళతో ఉంది, ఫస్ట్ ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవంతా మీవేనా? సర్లే అయితే. ఓకే. ఇక్కడ కూడా జెర్సీ ఆవు, హెవీ ఆవు అయితే ఉంది. ఆవు దూడ రేటు అడిగి చూద్దామా, ఏం చెప్తాడు. నా, ఏం చెప్పినారు నా రేటు?
71 చెప్పినా.
71, 71,000. పాలు ఎంత ఉంది అది? ఇది పూటకు 9-9 లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు.
9-9 లీటర్లు.
చూశారు కదా, ఆవు అయితే చాలా భారీగా ఉంది. 70 రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఉంటుంది. ఇది థర్డ్ లాక్టేషన్ అట్లా ఉండొచ్చు. ఓకే. కూడా జెర్సీ ఆవు, హెవీ ఆవు అయితే ఉంది. చూశారు కదా, రేటు ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము. పెద్దనా, ఎంత చెప్పినావునా? ఎంత చెప్పి? 55,000. పాలు ఇప్పుడు పంటతో ఉందా? అది పంటతో అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే 65,000కి అయితే చెప్తున్నాడు సంతలో వచ్చేసి. ఓకే, ఇది నీదా? ఇదేం చెప్తున్నావు?
40.
40,000. పాలు?
పంట.
ఇప్పుడు పంట. ముందు పాలు ఎంత?
ముందు పాలు 7 ఇచ్చింది.
7 లీటర్లా? అది ముందు పంట అంట. 7-7 లీటర్లు ఇచ్చింది అని చెప్తున్నాడు. 40,000 అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండదు. ఓకే, సంతలో ఈ వారం రేట్లు అయితే ఎట్టున్నాయి. ఇక్కడ కూడా ఓలిస్టన్ ఆవు, బ్రీడెడ్ ఆవు అయితే ఉంది. రేటు మరి ఎంత చెప్తాడో అడిగి చూద్దాము. చూసారు కదా ఓలిస్టన్. నా, ఏం చెప్పినారు రేటు నా ఇది బ్రదర్? 55,000. పాలు ఎంత ఉంది అది? పూటకు 7-7 లీటర్లు. అది పూటకు 7-7 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. ఇక్కడ కూడా బ్రదర్వే రెండు. ఇది ఏం చెప్పినారు నా రేటు?
69.
ఇది 69. పాలు?
10-11 పాలు.
10-11. నింపు ఇప్పుడు కడుపుతో ఉంది. ఇది?
అంతే.
ఇది అంతేనా? సేమ్ రేటే. ఏ ఊరు మీది? కొత్తకోట. ఉంటాయా మీ దగ్గర ఆవులు? సెల్ నెంబర్ చెప్పు మీది. సెల్ నెంబర్ చెప్తే ఎవరైనా కావాలంటే కొంటారు. అది ఆవులు అయితే ఈ రెండు ఆవులు ఒకటే రేటు. పాలు కూడా అటు ఇటు ఉంటాయని చెప్తున్నా. సెల్ నెంబర్ చెప్తావా? సెల్ నెంబర్ మీది, ఫోన్ నెంబర్ చెప్తావా మీది? 7625025274. కొత్తకోట మీది? అదే కొత్తకోట అంటే ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆ నాటి ఆవునైతే బ్రదర్ పట్టుకొని వచ్చాడు, తీసుకొచ్చినాడు. రేటు నా ఏం చెప్పినా రేటు అది అన్నా?
55 చెప్తాను.
55. నాటావు వచ్చి 55. పాలు ఎంత ఉంది?
తొలిసూరు అయితేనా ఇప్పుడు? ఆహా, అది తొలిసూరు అయితే అంట. రేట్ అయితే 55,000 అయితే చెప్తున్నాడు. తొలిసూరుది నాటావు అనమాట. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది, చూసారు కదా. సంక సన్న అంత బాగుంది జెర్సీ. ఏం చెప్పినారు బ్రదర్ రేట్ ఇది? రేట్ ఏం చెప్పినావు ఇది?
ఇది 65.
65. 65. ఇప్పుడు పంటనా? పంట తొలిసూరేనా ఇప్పుడు? తొలిసూరు అంట. ఇంకా పాలు అయితే తెలియవు తొలిసూరు అయితే. <laughs> అది తొలిసూరు అంట. సంక సన్న అంతా బాగుంది. అది ఇప్పుడు తొలిసూరు పడ్డ అనమాట. ఎన్ని రోజుల్లో అయినొచ్చు ఇప్పుడు? ఎన్ని రోజుల్లో అయినొచ్చు?
ఏంత ఇంకా 8 దినాల్లో.
ఒక 8-10 రోజులు. 10 రోజుల్లో అయితే ఇంత అని చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది జెర్సీ. ఓకే, ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఇవి క్వాలిటీ ఆవు అయితే ఉంది. రేటు ఎంత చెప్తాడు నా? ఏం చెప్పినా రేటు నా బ్రదర్?
50.
50,000? పాలు ఎంత ఉంది? పూటకు 10-10 లీటర్లు అంట. ఆ రోజు మీద 20 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఆవు అయితే చూస్తారు కదా, చాలా హెవీగా ఉంది. ఓకే, ఇక్కడ మనకు పండ్లు అయితే చూస్తున్నాడు. ఇది కూడా చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూస్తారు కదా. ఏం చెప్తా అన్న ఇది? ఏం చెప్పినా రేటు నా? ఏం చెప్పినా రేటు నా ఇది? 45ఆ? 85. పాలు? ఆహా. అది పూట మీద 10-10 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. 85,000 అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా HF Holstein breed ఆవు అయితే ఉంది. పెద్ద అడుగుదాం రేటు ఎంత చెప్తాడు మరి. పెద్దన్న, ఏం చెప్పినారు నా రేటు ఇదే? పాలు? పంట, పంట అంట. ఇది 55,000 అయితే చెప్తున్నాడు. ఆవు అయితే కుట్స ఆవు, చూస్తారు కదా, అదే అనమాట. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? 70,000 అయితే చెప్తున్నాడు. హెచ్ఎఫ్ ఆవు బాగుంది. తొలుసూరా ఇప్పుడు? ఇది తొలుసూరు ఆవు బాగుంది. 75,000 అయితే చెప్తున్నాడు రేటు. చూసారు కదా. ఉంటాయా ఇంకా ఇయ్యనా మీ దగ్గర? ఇది ఒకటేనా మీ దగ్గర ఉంటాయా? ఆహా, అదే అంట. ఓకే, తొలిసూరు. ఓకే, మరి కూడా హోలిస్టన్ ఆవు అయితే ఉంది. అడుగుదాం రేటు. ఏం చెప్పారు నా ఇది రేటు? రేటు ఏం చెప్పిరే? 60,000. 60,000 చెప్తున్నా. పాలు ఎంత ఉన్నాయి అన్న? 10-10 లీటర్లు. పూట మీద 10-10 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. 60,000. జెర్సీ హోలిస్టన్ మిక్స్ అనమాట. ఓకే, సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఇక్కడ కూడా హోలిస్టను, జెర్సీ క్రాస్ అయితే ఉన్నాయి. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు కూడా ఒకటి అయితే ఉంది. వాళ్ళని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినావు ఇది? ఇది ఏం చెప్పిరే? 75? 75,000 చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇది? 12. 12 లీటర్లు అయితే చెప్తున్నాడు. ఇది 14 లీటర్లు. రేటు? 1.30. <laughs> సరే, ఓకే. సరే, ఓకే. రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, బాగుంది ఆవు. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
65 చెప్తున్నా.
80?
65.
65. ఇప్పుడు తొలిసూరా ఇది?
రెండో ఈత.
రెండో ఈత. ముందు ఎంత ఉన్నాయి పాలు?
ఎనిమిది ఎనిమిది వచ్చింది.
పూటకి 8-8 లీటర్లు. అదే అనమాట. ఇప్పుడు కడుపుతో ఉందా?
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళు. ఇప్పుడు పంటావా?
పంటావనా?
అదే పంటావని చెప్తున్నాడు. రేట్ అయితే తక్కువే ఉన్నది. చూశారు కదా, జెర్సీ ఆవు, సంక సన్న అంతా కూడా బాగుంది. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పుంగనూరు సంతలో. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి బాయ్, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.